గురువు గారి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. అలాగే మనందరికీ జన్మనిచ్చిన మన తల్లిదండ్రులకు ఒకసారి గట్టిగా క్లాప్. పరమాత్మ స్వరూపులైన ప్రతి ఒక్కరికి కూడా గట్టిగా thank you. ఎందుకు అందరూ దైవాలైనప్పుడు దైవం ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఎక్కడైనా కానీ చేజాచిద్దా? చేజాచిద్దా దైవం? దైవం ఎట్లు? దైవం ఎప్పుడు ఎలా ఉంటుంది? ఇచ్చే పరిస్థితిలోనే ఉంటుంది కదా దైవం, అడుక్కునే స్థితిలో ఉంటుందా? మరి ఇప్పుడు మనందరం ఏ స్థితిలో ఉన్నా, నా కూతురికి పెళ్ళి అయ్యేటట్టు చూడు, నా కొడుక్కి ఉద్యోగం అయ్యేటట్టు చూడు, నీకు ఎంత ఇస్తా. ఎందుకు కోరుకుంటున్నావు? అసలు కోరుకోవాల్సిన అవసరం ఏంది? ఏ కోరిక కోరుకోవాలి? కోరిక ఉండాలి. కోరిక అనేది సబబు, కోరిక ఉండాలి. ఏ కోరిక కోరుకోవాలి? ఎందుకు కోరుకుంటున్నావు? నా కొడుకు, నీ కొడుకు సంగతి నీకెందుకు? నీ కొడుకు సంగతి డిజైను నీ కొడుకు చేసుకున్నాడు, ఆల్రెడీ పుట్టేటప్పుడే డిజైన్ చేయబడి ఉంది. నీ కూతురు సంగతి నీ కూతురికి డిజైన్ చేయబడి ఉంది. నా కూతురికి నేను పెళ్లి చేయాలి, తనే పెళ్లి చేసుకుంది. అక్షింతలు వేశాను. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఆనందంగా ఉన్నారు ఇద్దరు. మరి ఎందుకని? ఎవరి డిజైన్ వాళ్ళది, జరగాల్సింది జరిగి తీరుతుంది. మనం సరి అయిన సక్రమంగా ఎరుకలో ఉన్నప్పుడు, ఎప్పుడైతే మన జీవితంలో ఆ ఎరుక అనేది మనకి కంట్రోల్లో ఉంటుందో, మాట్లాడే మాట మీద ఎరుక, ఆలోచించే ఆలోచన మీద ఎరుక, ఏమి ఆలోచించాలి, ఏమి ఆలోచించకూడదు, ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, ఏ పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు, ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు, ప్రతి దాని మీద ఎరుకుంటుంది. ఈ ప్రతి దాని మీద ఎరుకుండాలంటే శ్వాసతో ఫ్రెండ్షిప్ చేయాలి. మీ శ్వాసే మీ ఫ్రెండ్, మీ శ్వాసే మీ గురువు. సరి అయిన పద్ధతిలో సక్రమంగా ఎరుకలో ఉన్నప్పుడు ఏది జరగాలో అది జరిగి తీరుతుంది. ఇందాక చెప్పాను కదా, ఏది జరగాలో అది జరిగి తీరితే మనం ఎప్పుడు కూడాను ఎక్స్పెక్టేషన్స్ లేకుండా యాక్సెప్టెన్సీలో ఉన్నప్పుడు డిసప్పాయింట్మెంట్ అనేది ఉండదు. ఎక్స్పెక్టేషన్స్ అంటే ఆశించటం అనేది లేకుండా అంగీకరించటం అదే ఉన్నప్పుడు ఆ నిరాశ నిస్పృహ అనేది దరి చేరదు మనకి. శ్రీలక్ష్మి, దుఃఖానికి కారణం ఏంటి?
భాగ్యలక్ష్మి,
జయలక్ష్మి.
జయలక్ష్మి, భాగ్యలక్ష్మి మీరు, సౌభాగ్యలక్ష్మి తను, మీరు వరలక్ష్మి.
వరలక్ష్మి.
చెప్పండి.
విషయాలతో సంగమం చెందడమే దుఃఖానికి కారణం.
విషయాలతో సంగమం చెందటం. మీరు?
కోరిక.
కోరిక.
మనం చేసే ఆలోచనలు.
మనం చేసే ఆలోచనలు. మీరు? మీ పేరు చెప్పి చెప్పాలి. వాళ్ళందరి పేరు నాకు తెలుసు.
ధనలక్ష్మి.
వామ్మో, ధనలక్ష్మి బాధలు ఎక్కువైపోయినాయి. మీ పేరేంటమ్మా?
గంగాకుమార్.
గంగా కుమారి గారు, దుఃఖానికి కారణం ఏంటి?
మనసు.
మనసు. మనసు దుఃఖానికి కారణం ఏంటా?
పరిపరి విధాల ఆలోచనలు.
ఎరుకలో ఉంటే పరిపరి విధాల ఆలోచనలు ఉండవుగా కదా. సరే, దుఃఖానికి కారణం మనసు కాదు. మీరేం చెప్పారు?
ఆలోచన.
కాదు. మీరేం చెప్పారు? కోరిక. తూచి నేను యోగీశ్వరుడు అవ్వాలనే కోరిక మంచిదా కాదా? ఆ దుఃఖానికి కారణం ఎందుకైంది? ఇప్పుడు నేను ఒక యోగీశ్వరుడిని అవ్వాలి, కోరికేనా అది?
ఎరుకలో లేనప్పుడు.
నేను యోగీశ్వరుడిని అవ్వాలనేది అది దుఃఖానికి కారణం అయిద్దా నా కోరిక? మీరు కోరిక అన్నారుగా, మీరేం చెప్పారు?
విషయాలతో సంగమం చెందటం.
ఏ విషయాలు?
ఇంద్రియ విషయాలతో సంగమం చెందటం.
ఇంద్రియ విషయాలంటే
శబ్ద స్పర్శ రూపరసగంధాలు.
శబ్ద స్పర్శ రస రూప గంధాలు, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాం?
చెవి వినేది, కన్ను చూసేది, నోరు మాట్లాడేది, ఇవన్నీ మంచిగా ఉన్నప్పుడు సుఖాన్ని అనుభవిస్తుంది.
దుఃఖానికి కారణం ఏంటి? జ్ఞానం లేకపోవడం దుఃఖానికి కారణం. జ్ఞానం అనేది ఉంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా శత్రుమిత్రుల యందు, మానవ మానముల యందు, సుఖదుఖముల యందు, శీతోష్ణ స్థితుల యందు, పండితుని యందు, శునకము యందు, శునక మాంసము తినువాని యందు సమదృష్టి కలవాడే స్థితప్రజ్ఞుడు. That is జ్ఞానం అనేది ఉంటే ఆ విధమైన స్థితిలో ఉంటాడు. సంతోషం తాత్కాలికమా శాశ్వతమా?
సంతోషం.
తాత్కాలికం.
సుఖము సంతోషం తాత్కాలికమా శాశ్వతమా? శ్రీలక్ష్మి గారు, తాత్కాలికమా శాశ్వతమా? సంతోషం శాశ్వతమా? ఇప్పుడు మీకేం చప్పట్లు కొట్టించను, తప్పు చెప్పారు కాబట్టి. సుఖము సంతోషం తాత్కాలికమే, శాశ్వతం కాదు. 1,00,000 రూపాయలు ఇస్తా ఇప్పుడు స్పాట్లో తెచ్చిచ్చిన వాళ్ళకి ఇస్తారా? 1 lakh స్పాట్లో ఇమీడియట్గా. అంటే 1,00,000 రూపాయలు పెట్టినా నాకు తిరుపతి లడ్డు తినాలనే సుఖం అంటే సుఖం శాశ్వతమా తాత్కాలికమా?
మరి దక్షిణ భారతదేశం మొత్తం 3 రోజుల పాటు కరెంటు గ్రిడ్ ఫెయిల్ అయింది, కరెంటు రాలేదు. జనరేటర్లు ఉన్న వాళ్ళకి ఓకే, జనరేటర్లు ఉన్నా కానీ ఆ జనరేటర్ పని చేయాలంటే పెట్రోల్ బంక్కి వెళ్ళి ఆయిల్ తెచ్చుకోవాలి. ఆ పెట్రోల్ బంక్లో కూడా కరెంట్ లేదు, కరెంట్ ఉంటేనే ఆయిల్ వచ్చింది. మరి 3 రోజులు పగలంటే ఎట్టకొట్టు ఉంటాం ఏదో ఇసురుకుంటూ, కానీ రాత్రి నిద్రపోవాలిగా, ఇసురుకోవాలంటే ఎట్ట ఇసురుకోవాలి? దోమలు, నిద్ర పట్టట్లా 3 రోజుల పాటు. ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ వేసుకోవచ్చు, కరెంట్ లేదు. ఇప్పుడు నిద్ర పట్టట్లా అంటే ఇది సుఖమే. ఇది కూడా నిద్ర అనేది శరీరానికి, మీరు చెప్పే ఆ శరీరం అనే ఈ చర్మానికి సంబంధించిన ఆ 3 రోజులు నిద్ర లేదు, తలనొప్పి వచ్చింది నిద్ర లేకపోవటం వల్ల. శాశ్వతమా తాత్కాలికమా సుఖము? 3 రోజులు నిద్ర లేకపోవడంతో, కరెంటు లేకపోవడంతో శాశ్వతమా తాత్కాలికమా సుఖము? తాత్కాలికం. ఓకేనా? ఇప్పుడు ఒకటి క్లియర్ అంటే సుఖం అనే పదానికి. రెండో, 10th class state first వచ్చింది మా అమ్మాయి, నా కూతురు. 10th class state first రాగానే నేను ఎగిరి గంతులేసి చంకలు గుద్దుకుంటూ అందరికీ లడ్డు పంచిపెట్టా. మా అమ్మాయి 10th class state first వచ్చింది, స్టేట్ ఫస్ట్ వచ్చిందని అందరికీ లడ్డు పంచిపెట్టా. తెలియని వాళ్ళకు ఓ సుబ్బమ్మ మా అమ్మాయి 10th class state first వచ్చింది అని చెప్పేసి తెలియని వాళ్ళకి కూడాను లడ్డు పంచిపెట్టా. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయి కూర్చుంది, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయి కూర్చుంది. ఇప్పుడు ఏ లడ్డు తెచ్చి పెట్టమంటారు? మా అమ్మాయి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయింది అని పంచమంటారా? అది సంతోషానికి సంబంధించింది. 10th class state first వచ్చింది కాబట్టి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయి కూర్చుంది. ఇందాక ఎవరో మనసుకి సంబంధించింది, మీరేనా అన్నది? ఇది మనసుకి సంబంధించింది సంతోషం, శరీరానికి సంబంధించింది సుఖము, మనసుకి సంబంధించింది సంతోషం. ఈ సంతోషం తాత్కాలికమా శాశ్వతమా? 10th class ఏమో కష్టపడి చదివింది, స్టేట్ ఫస్ట్ వచ్చింది తను, చదవకుండా సీరియల్ చూసింది తను, ఫెయిల్ అయింది తను. తనకి ఉండాల్సింది బాధ తనకి లేకపోగా తండ్రి నాకు మాత్రం ఎగిరి గంతులేస్తూ లడ్డు పంచుకున్నా, ఇంటర్మీడియట్ మాత్రం ఎవరన్నా పలకరిస్తే ఏమన్నా ఆదినారాయణ గారు ఆ తర్వాత మళ్ళీ కనిపిస్తా, మళ్ళీ కనిపిస్తా, ఏంది మా అమ్మాయి ఫెయిల్ అయిందంటగా, కాదు కాదు నేను బజార్ వెళ్తాను మళ్ళీ కనిపిస్తా. ఎక్కడి నుంచి ఎక్కడ అంటే ఎందుకు ఇలా జరుగుతుంది చూడండి. సంతోషం అనేది 10th class pass అయినప్పుడు పంచుకున్నాము, తను చదివింది, తను పరీక్ష రాసింది, తను పాస్ అయింది, ఫెయిల్ అయింది, తనకు సంబంధించింది. తనకు సంబంధించిన దాన్ని నాకెందుకు ఆపాదించుకుంటున్నాను ఇక్కడ? నా కూతురికి సంబంధించింది నాకెందుకు నేను ఆపాదించుకుంటున్నాను అంటే ఇక్కడ మనము ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాం. అంటే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాం కాబట్టి డిసప్పాయింట్మెంట్ ఉంది. అదే యాక్సెప్టెన్సీలో ఉంటే ఇండిపెండెన్స్. యాక్సెప్టెన్సీలో ఉంటే ఇండిపెండెన్సీ అంటే ఇక్కడ కొంతమంది ఇంగ్లీషు అర్థం కాకపోవచ్చు. ఎక్స్పెక్టేషన్స్ అంటే ఆశించటం. మనం ఆశిస్తున్నాం కాబట్టి నిరుత్సాహానికి, నిస్పృహకి లోనయ్యాం. డిసప్పాయింట్మెంట్ అంటే నిరుత్సాహం, నిస్పృహ. అదే యాక్సెప్టెన్సీ అంటే అంగీకరించటం. ఏదన్నా జరగనియండి. శాశ్వతమైంది ఏంది చెప్పండి.
ఎరుక శాశ్వతం.
ఆనందం.
మీ పేరేంటమ్మా? సుభాష్ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్. రమణ మహర్షి దగ్గరికి పోయిన జన్మలో, గత జన్మలో, ఇప్పుడు కాదు, రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి ఒకసారి, అప్పుడు కొన్ని వేల కోట్ల ఉన్న కోటేశ్వరుని లేనప్పుడు, కొన్ని వేల కోట్ల ఉన్న కోటేశ్వరుని రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఆనందంగా లేను, నాకు ఏదైనా మార్గం తెలియజేయండి అని చెప్పా. ప్రశాంతంగా లేను, నాకు ఏదైనా మార్గం తెలియజేయండి అని చెప్పేసి అడిగితే, who are you అన్నాడు. ఏమన్నాడు అంటే ఏంటి తెలుగులో? వెంటనే తలగొక్కొని నా పేరు ఆదినారాయణ అండి అన్నాడు. So what, who are you అన్నాడు మళ్ళీ అని చెప్పేసి, సార్ నా పేరు ఆదినారాయణ అండి, మా ఆవిడని కూడా క్లారిఫై చేసుకున్నాను, ఆదినారాయణ అని చెప్పింది అని చెప్పి, so what, who are you అన్నాడు. So what, who are you అన్నాడు. మళ్ళీ రమణ మహర్షి మళ్ళీ బుర్రగొక్కున్నా, ఆధార్ కార్డు చూసుకున్నా, ఆధార్ కార్డు కూడా ఆదినారాయణ ఉంది. ఇదేంది ఆధార్ కార్డులో కూడా కరెక్ట్గానే ఉంది, ఆయన సో what అన్నాడంటే ఏదో ఇందులో ఉంటుంది అని చెప్పేసి ఆధార్ కార్డులో ఏమన్నా పొరపాటు తప్పు ఏమన్నా ప్రింట్ అయిందేమో అని చెప్పేసి ఆధార్ కార్డు చూసుకుని, డ్రైవింగ్ లైసెన్స్ చూసుకున్నా, రేషన్ కార్డు చూసుకున్నా, అన్నీ కరెక్ట్గానే ఆదినారాయణ అని ఉంది. సార్ ఇంకా నా పేరు ఆదినారాయణ సార్, మీరు ఎన్నన్నా కాబట్టి నా పేరు ఆదినారాయణ అన్న. So what, who are you అన్నాడు మళ్ళీ. సార్ నేను ఎవరో నాకు తెలియదండి, మీరే చెప్పండి అన్న. ఏమన్నాను? నేను ఎవరో నాకు తెలియదు, మీరే చెప్పండి, నేను చెప్పా అన్నా. ఏమన్నారు? నేను చెప్పా అన్నా. నేను చెప్పను అన్నాడు. మరి ఏం చేయమంటారు నన్ను? కూర్చో అన్నాడు. అప్పటి వరకు ఇట్లా చేతులు కట్టుకొని వినయంగా ఉన్నా. కూర్చో ముందు అన్నాడు. కూర్చున్నా. ఏం కళ్ళు తెరిచి ఎట్టా చూస్తాను, కళ్ళుమూయి అన్నాడు. కళ్ళు తెరిచి ఎట్టా చూస్తా అంటే కళ్ళుమూయి అన్నాడు. కొట్టేటట్టున్నాడు కళ్ళు మూయకపోతే అని చెప్పేసి, నేను చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు అన్నాడు. ఏమన్నాడు? నేను చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు అన్నాడు. సరే మళ్ళీ ఇందులో ఏదో చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు అంటే మళ్ళీ కళ్ళు తెరిచిన తర్వాత మళ్ళీ కొడతాడు ఏమని చెప్పేసి బలవంతంగా అటాక్ కళ్ళు మూసుకొని 24 గంటలు గడిచిపోయింది, 48 గంటలు గడిచిపోయింది, 72 గంటలు గడిచిపోయింది. కళ్ళు తెరవమని చెప్పట్లే, నేను కళ్ళు తెరవను. 72 గంటలు గడిచిపోయింది, ఆయన కళ్ళు తెరవమని చెప్పలా, నేను కళ్ళు తెరవను. ఆయన కళ్ళు తెరవమని చెప్పకపోయినా సరే ఇంకా 72 గంటల తర్వాత మాత్రం కళ్ళు తెరిచేసా. ఎందుకు పెట్టారు ఇప్పుడు చప్పట్లు? అది కాదు, 72 గంటల తర్వాత కళ్ళు తెరిచా. కళ్ళు తెరిచిన తర్వాత who are you అన్నాడు. మళ్ళీ అప్పుడు చెప్పా, I am God అన్నా. అయితే నేనెవరిని అన్నాడు. అంటే నువ్వు గాడ్ అయితే నేనెవరిని అన్నా. You are also God అన్నా. మీరు కూడా దైవమే, నేను దైవాన్ని, మీరు కూడా దైవమే అన్నా. మరి వీళ్ళంతా ఎవరు అంటే శిష్యులు ఉంటారుగా ముందు, అంతా అందరూ కూడా కూర్చొని ఉంటారు కదా, వీళ్ళంతా ఎవరు అన్నా. They are also God's అంటే వీళ్ళందరూ కూడా దైవాలే, నేను దైవాన్ని, మీరు దైవమే, వీళ్ళందరూ కూడా దైవాలే. వచ్చిన పని ఏంటి నువ్వు అన్న. పనేం లేదన్న. ఏ పని మీద వచ్చావు నువ్వు అని అడిగారు. ఏ పని మీద రాలేదు నేను, నా వచ్చిన పని అయిపోయిందని చెప్పేసి. ఏమర్థమైంది?
నువ్వెవరో తెలుసు,
నన్ను నేను తెలుసుకున్నా. మీ శ్వాసే మీ ఫ్రెండ్, మీ శ్వాసే మీ గురువు. ఆనందం అనేది నేను కూడా ఇంతకుముందు నిజమే ఏ అంగిట్లో దొరికిద్దా అనుకున్నాను, లేకపోతే వాళ్ళ దగ్గర దొరికిద్దా, వీళ్ళ దగ్గర దొరికిద్దా, భార్య దగ్గర దొరికిద్దా, భర్త దగ్గర దొరికిద్దా, నా కొడుకు దగ్గర దొరికిద్దా, కూతురు దగ్గర దొరికిద్దా, తల్లి దగ్గర దొరికిద్దా, తండ్రి దగ్గర దొరికిద్దా అని చెప్పేసి నేను కూడా ఇలాగే అనుకున్నా అవగాహన లేని టైంలో. కానీ ఆనందం నాలోనే ఉన్నది టన్నుల కొద్దీ, కాతే అది నేను గుర్తించలేకున్నాను. మీ వాస్తవానికి మీరే సృష్టికర్తలు. యామతి సాగతి. మీ వాస్తవానికి మీరే సృష్టికర్తలు. యామతి సాగతి. ఎప్పుడైతే మనలో భయము, అనుమానము అనేది రెండు ఉంటాయో, భయము అనుమానం అనేది ఉంటుందో మన జీవితం అధ పాతాళానికి వెళ్ళిపోతుంది. ఆ భయము అనుమానం అనేది లేదో అక్కడ ఏమొస్తుందంటే ప్రేమ, ధైర్యం అనేది వస్తుంది. ప్రతి ఒక్కరి మీద కూడా ఆ ప్రేమ అనేది పెరుగుతుంది. ఆ ఎప్పుడైతే ప్రేమ అనేది ఉంటుందో, భార్య భర్తతో ప్రేమగా ఉన్నప్పుడు, భర్త భార్యతో ప్రేమగా ఉన్నప్పుడు అక్కడ ఏమొస్తుంది? ధైర్యం అనేది వస్తుంది. ఆ ప్రేమ ఉండాలంటే భార్య భర్తతో కానీ, భర్త భార్యతో కానీ, అత్త కోడలతో కానీ, కోడలు అత్తతో కానీ ఏముండాలంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు. ముందర ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ గౌరవం ఉంటుంది. ప్రేమ ఉన్న చోట గౌరవము ఉంటుంది. సో నిన్ను ప్రేమిస్తూ గౌరవిస్తూ భయము అనుమానాలు అనేది లేకుండా ఉన్నప్పుడు జీవితాంతం జీవితాంతం ఏడేడు జన్మలు నువ్వే కావాలని కోరుకుంటారు ఎవరైనా. భర్త భార్య, భార్య భర్తని, ఆ తల్లిదండ్రులు పిల్లల్ని, అత్త కోడల్ని, కోడలు అత్త, ఎవరైనా ఆ కుటుంబంలో ఆ విధంగా ఉన్నప్పుడు నలుగురు కూడా సమాజం మీద కూడా అదే భావం ఏర్పడుతుంది.